జోహార్ గద్దరన్నకు. అందరూ దాదాపు 5 గంటలుగా బాగా అలసిపోయేట్టు వస్తుంది. నేను కూడా ఎక్కువ మంది పెద్దలు ఉన్నారు కనుక ఎక్కువసేపు మాట్లాడకుండా, ఎందుకంటే గద్దరను యాడ్ చేసుకోవడం అంటే ఒక 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు అయ్యేటటువంటి పరిస్థితి. బహుశా గద్దరన్నతో ట్రావెల్ చేసిన ఎవరితో కూడా అది సాధ్యం కాదని అనుకుంటున్నాను. మేమందరం కూడా ఈ స్థాయిలో ఉన్నాము అంటే ఇంతకుముందు చాలామంది మాట్లాడినారు, అందరూ కూడా గద్దరన్న ఇన్స్పిరేషన్. ఏ సందర్భం వచ్చినా ప్రత్యేకించి చాలా ఉద్యమాల సమయంలో 1995 నుంచి తెలంగాణ సాధన వరకు చాలా క్లోజ్గా కూడా గద్దరన్నతో చాలా అనుభవాలు నేర్చుకొని వారితో కలిసి ఈ రాష్ట్రం తెలంగాణ సాధించిండ్రు అంటే అది గద్దర్ వల్లనే సాధ్యమైందని నేను ఎప్పటికి కూడా, నేను ఒక పార్టీలో ఉన్నా కూడా నేను మా పార్టీలో కూడా చెప్తాను, నేను గద్దరన్న లేనిది తెలంగాణ సాకారం అయ్యేది కాదు అనేది తెలంగాణలో ఉన్న ఉద్యమంలో ఉన్న ప్రతి ఒక్కరు తెలుసు. అటువంటి వ్యక్తి ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మహోన్నతాన్ని, అతని ఫిలాసఫీని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన, ఈ తరానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది అని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటూ, గద్దరన్న చనిపోవడం అనేది ఆ కుటుంబానికి ఎంత నష్టమో, గద్దరన్న అభిమానించే వ్యక్తులుగా, గద్దరన్న శ్రేయోభిలాషులుగా అందరికీ కూడా అటువంటి నష్టమే అని చెప్పి మేమందరం కూడా తీరని లోటుగానే భావిస్తున్నాం. ఏ కష్టం వచ్చినా, ఏ సంక్షోభం వచ్చినా ఎవరు పెద్ద దిక్కున్నారంటే గద్దరన్న ఉన్నాడు అనేది ఒక ధీమా మాకు ఉంటుండే. కానీ సంవత్సర కాలంగా చాలామంది ఫోన్ చేసినారు, అరే ఈ టైంలో అన్న ఉంటే అన్నతో మాట్లాడుతుంటే కదా, ఏం చేయాలని ఒక మంచి ఏదో మాట చెప్తుండే కదా, ఒక దారి చూపెడుతుండే కదా అని దాదాపు కొన్ని వందల మంది ఉద్యమకారులు నాతో షేర్ చేసుకున్న సందర్భం ఉంది. అటువంటి ఒక వెలితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అని చెప్పి నేను గద్దరన్నను మరోసారి యాడ్ చేసుకుంటూ.